హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం దత్తాంశ నిర్వహణకు సంబంధించినటువంటి ముఖ్యమైన ప్రశ్నలు, TET మరియు DSC రెండింటికి ఉపయోగపడేటువంటి ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహకారాన్ని అందించండి. ఫస్ట్ వన్, గడియారంలో నిమిషాల ముళ్ళు సగటున గంటకు ఒక రోజులో ఎన్నిసార్లు తిరుగుతుంది అని చెప్పి అడిగాడు. గంటకి నిమిషాల ముళ్ళు ఒక్కసారి తిరుగుతుంది. సో రోజులో 24 గంటలు ఉంటాయి కాబట్టి 24 ఇంటూ 1, 24 సార్లు తిరుగుతుంది. ఇది కరెక్ట్ అవుతుంది. Next one, A comma B comma C అనే మూడు సంఖ్యలు కలవు. ఏ కామా బిల సగటు 16 అని ఇచ్చారు. అంటే A plus B by 2 16, అంటే ఏ ప్లస్ బి 32 అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి బి కామా సిల సగటు 20 అని ఇచ్చారు. అంటే B plus C by 2 అనేది 20, అంటే బి ప్లస్ సి అంటే 2 ట్వంటీస్ ఎంతమ్మా 40. అలాగే ఏ కామా సిల మొత్తము 36, అంటే ఏ ప్లస్ సి వచ్చేసి 36. ఇక్కడ ఏ కామా సిల సగటు కాదు ఇచ్చింది, ఏ ప్లస్ ఏ కామా సిల మొత్తం ఇచ్చారు. సో ఇవన్నీ యాడ్ చేస్తే 2a plus 2b plus 2c equal to 32 plus 40 plus 36 అవుతుంది. దాని నుంచి A plus B plus C equal to ఇవన్నీ యాడ్ చేస్తే 108 అమ్మ. ఇక్కడ 2 కామన్ చేయండి. So A plus B plus C అంటే 108 బై 2 అంటే 54 వస్తుంది. కానీ ఇక్కడ సగటు అడిగారు కదా, ఏబీసీల సగటు అంటే A plus B plus C by 3, ఇక్కడ 3 ఉన్నాయి కాబట్టి బై 3, ఇది మొత్తం 54 కాబట్టి 54 బై 3 అంటే 18 వస్తుందమ్మా. సో 18 అనేది ఇక్కడ ఆప్షన్ 3లో ఉంది. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, 14 comma X comma Y comma 18 comma 17ల సగటు మధ్యగతం వై అయిన మరొక అంశం జెడ్ చేర్చడం ద్వారా సగటు మధ్యగతాల్లో మార్పు లేకున్నా జెడ్ విలువ వై అనేది ఎక్స్ ప్లస్ 1 అయితే అని అడిగారు. సో మొదటిది 14, తర్వాత ఎక్స్, వై అన్నాడు కాబట్టి ఇది ఎక్స్ ప్లస్ 1 తీసుకోండి, తర్వాతది 18, నెక్స్ట్ 17. వీటి సగటు వై అని ఇచ్చారు, అంటే సగటు ఎక్స్ ప్లస్ 1. సో 14 plus X plus X plus 1 plus 18 plus 17 by ఎన్ని ఉన్నాయి ఇక్కడ 1 2 3 4 5 ఉన్నాయి. సో 14 1 15, 15 ఇది ఒక 35, 50, 50 ప్లస్ ఎక్స్ ప్లస్ ఎక్స్ ఎంతమ్మా 2x equal to 5 into x 5x plus 5 అవుతుంది. సో ఈ 5 నుండి తీసుకురండి, 50 minus 5 equal to 5x minus 2x, 45 equal to 3x. So x వచ్చేసి 45 బై 3 అంటే 15 వస్తుంది. ఎక్స్ అనేది 15. కానీ ఇక్కడ ఏం అడిగారు, జెడ్ విలువ అడిగారు.
ఇక్కడ ఏమడిగారమ్మా? జెడ్ విలువ అడిగారు. ఇక్కడ మరొక అంశం జెడ్ చేర్చడం ద్వారా సగటు మధ్యగతాల్లో మార్పు లేదంట. సో ఇప్పుడు ఇక్కడ 14, 15, తర్వాత ఇది 15 ప్లస్ 1 16, తర్వాత ఒక ఆర్డర్లో రాస్తే 17, 18. ఇప్పుడు వీటి మధ్యగతం ఎంత? 16. ఓకే, సగటు మధ్యగతాల్లో మార్పు లేకుండా ఉండాలి అంటే, ఓకేనా, సగటు మధ్యగతాల్లో మధ్యగతం మారకుండా ఉండాలంటే మళ్ళీ 16 రావాలంటే సో ఇక్కడ ఏముండాలి? 16 అయితే వీటి యొక్క యావరేజ్ 16 అవుతుంది. కాబట్టి మనం చేర్చవలసినటువంటి నంబర్ 16, అంటే జెడ్ అనేది 16 అనమాట. సో 16 అనేది ఇక్కడ ఆప్షన్ 4లో ఉంది. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆరోహణ సంచిత, అవరోహణ సంచిత పౌనపుణ్య వక్రాల ఖండన బిందువు అన్నాడు. మధ్యగతం అవుతుందమ్మా. ఆరోహణ సంచిత పౌనపుణ్యం, అవరోహణ సంచిత పౌనపుణ్యం, వక్రాల ఖండన బిందువు అనేది మధ్యగతం అవుతుంది. నెక్స్ట్ వన్, కమ్మీ రేఖా చిత్రాల్లో కమ్మీల వెడల్పులు అన్నాడు. కమ్మీల వెడల్పులు సమానంగా ఉంటాయి. ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఆవర్గీకృత దత్తాంశం యొక్క వ్యాప్తి అంటే గరిష్ట విలువ మైనస్ కనిష్ట విలువ, అంటే గరిష్ట కనిష్ట విలువల భేదం అవుతుంది. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, 10, 8, 12, ఎక్స్, 7ల బాహుళకము 10 అయితే ఎక్స్ విలువ అన్నాడు. బాహుళకం అంటే ఎక్కువ సార్లు రిపీట్ అవ్వాలి. ఇక్కడ బాహుళకం 10 అన్నాడు కాబట్టి 10 అనేది ఎక్కువ సార్లు ఉండాలి. ఇక్కడ ఒకసారే ఉంది కాబట్టి మిగతా అన్నీ ఒక్కోసారి ఉన్నాయి. ఎక్స్ ప్లేస్లో 10 తీసుకుంటే 2 సార్లు వస్తుంది కాబట్టి ఎక్స్ అనేది 10 అవుతుంది. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ అవుతుంది. Next one, A comma B comma C comma D comma ఈలు అంకశ్రేణిలో వరుస పదాలైతే క్రింది వానిలో సత్యం ఏంటి అన్నారు. ఇక్కడ A is not equal to B is not equal to C is not equal to D is not equal to E అని చెప్పి ఇచ్చారు. ఇక్కడ వరుస పదాలు అయినప్పుడు ఏమి సత్యం అవుతుందంటే సగటు మధ్యగతం అనేది ఈక్వల్ అవుతుంది. సగటు ఎందుకంటే బాహుళకం అనుకోండి, అన్ని వరుస పదాలు ఉన్నప్పుడు అన్నీ ఒక్కోసారే వస్తాయి కాబట్టి బాహుళకం అనేది ఉండదు. కాబట్టి సగటు మధ్యగతాలు సమానం అవుతాయి. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్. ఎందుకంటే ఇక్కడ 5 పదాలు ఉన్నాయమ్మా. కరెక్ట్గా మిడిల్లో ఉన్నది సగటు అయింది, మిడిల్లో ఉన్నది మధ్యగతం అయింది. Next one, 0.1, 1/3, 0.01, 0.01 whole square, 1.5, 1/10 cube, 1 అని చెప్పించి వాటి మధ్యగతం అడిగారు. సో 0.1 అలాగే రాయండి. 1/3 అంటే దాన్ని 0.33 అని రాస్తాం. Next 0.01, next 0.01 whole square అంటే 0.0001 అవుతుంది. నెక్స్ట్ 1.5, నెక్స్ట్ వచ్చేసి 1/10 క్యూబ్ అంటే 1/1000 అంటే 0.001. నెక్స్ట్ 1 1 అనేది ఉంది ఇంకోటి. సో వీటిని ఒక ఆర్డర్లో రాద్దాం. అన్నిటికంటే చిన్నది 0.0001, next 0.001, next 0.01, next వచ్చేసి 0.1, నెక్స్ట్ వచ్చేసి 0.
3 3, నెక్స్ట్ 1, నెక్స్ట్ వచ్చేసి 1.5, నెక్స్ట్ వచ్చేసి 1.5. చూడండి, వీటిలో ఇటు 3 తీసేసాం, ఇటు 3 తీసేసాం, ఇంకా మధ్యలో మిగిలింది ఏంటి? 0.1. కాబట్టి మధ్యగతం అనేది 0.1 అవుతుంది. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, 1 నుండి 20 వరకు గల సంఖ్యలు రాయినప్పుడు వాడబడే అంకెల బాహుళకం అన్నాడు. ఇక్కడ సంఖ్యల బాహుళకం అంటే ఉండదు, అంకెల బాహుళకం అన్నాడు. ఒకటిలో ఒకటి ఉంది, తర్వాత 2 3 4 5 6 7 8 9 10, మళ్ళీ ఇక్కడ ఒకటి వచ్చింది. నెక్స్ట్ 11 12 13 14 15 16 17 18 19 20. ఇక్కడ అన్నిటికంటే 1 అనే నంబర్ మనకి ఎక్కువ సార్లు కనిపిస్తూ ఉంది కాబట్టి బాహుళకం అనేది 1 అవుతుంది. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్. దత్తాంశంలో గరిష్ట కనిష్ట విలువలకు ప్రభావితం కానిది ఏది అని చెప్పి అడిగారు. గరిష్ట కనిష్ట విలువలకి ఏది ప్రభావితం కాదు అన్నారు. మధ్యగతం అనేది ప్రభావితం కాదు. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, క్రింది వానిలో అత్యంత విశ్వసనీయత గలది అన్నారు. సగటు అనేది అత్యంత విశ్వసనీయత గలది. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, ఎన్ అంశాల సగటు 5. ఇందులో ప్రతి అంశాన్ని రెట్టింపు చేస్తూ ఒకటిని తొలగించగా ఏర్పడ్డ అంశాల సగటు అన్నారు. సో ఇక్కడ ఎన్ అంశాలు అంటే 1 2 3 4 అండ్ సో ఆన్ ఇలా ఎన్ అంశాలు ఉన్నాయనుకోండి. ప్రతి అంశాన్ని రెట్టింపు చేశారు అంటే 2 - 1, మళ్ళీ 1 తొలగించారు, 2 2 4 - 1, ఓకే, 3 2 6 - 1, నెక్స్ట్ 4 2 8 - 1, అట్లాగే 2 into n -1. వీటి యొక్క సగటు కనుక్కోవాలి. సగటు కనుక్కోవాలి కాబట్టి ఇక్కడ చూడండమ్మా, 2 - 1, 4 - 1, వీటిలో 2 4 6 8, అలాగే లాస్ట్లో 2n వీటి వరకు సపరేట్ చేసాం. అలాగే ఇక -1లు ఎన్ని ఉంటాయి? ఎన్ అంశాలు కాబట్టి -n ఉంటుంది. ఓకే, సో ఇవన్నీ రాసుల మొత్తము బై రాసుల సంఖ్య కూడా ఎన్ఏ. ఓకే, ఈ సగటు ఎంత ఇప్పుడు మనం కనుక్కోవాలి. సో ఇప్పుడు చూద్దాం, ఇక్కడ వీటి మొత్తం 2 4 6 8 అండ్ సో ఆన్ 2n ఉంది కదా. ఇక్కడ 2 కామన్ చేస్తే 1 + 2 + 3 + అండ్ సో ఆన్ ఎన్ అవుతుంది, మైనస్ ఎన్ ఇంతవరకు బై ఎన్ అమ్మ. సో ఇది చూడండి ఎన్ పదాల మొత్తం కాబట్టి చూడండి ఇంతవరకు సపరేట్ చేద్దాం. 2 ఇంటూ ఇంతవరకు సగటు అయింది కదా, ఇది 5n అనమాట. ఎందుకంటే సగటు ఎన్ అంశాల సగటు 5 అని ఇచ్చాడు, ఎన్ అంశాల మొత్తం అంటే 5n అవుతుంది కాబట్టి ఇంతవరకు 5n అవుతుంది. ఓకేనా.
మైనస్ ఎన్, ఓకేనా, మైనస్ ఎన్ అమ్మ. సో 2 ఇంటూ 5n ఏమైంది? 10n minus n. 10n minus n ఎంత? 9n. కానీ సగటు అడిగారు కాబట్టి బై ఎన్ వేయాలి. ఎన్కి ఎన్ క్యాన్సిల్ అయితే 9 వస్తుంది. సో 9 అనేది ఇక్కడ ఆప్షన్ 3లో ఉందమ్మా. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. 14 comma x comma y comma 18 comma 17 అనే ఆవర్గీకృత దత్తాంశపు సగటు మధ్యగతం వైకి సమానం మరియు y equal to x plus 1 అయితే మధ్యగతము ఎంత అని చెప్పి అడిగారు. ఇంతకు ముందుగా చేసాము ఇదే ప్రాబ్లం సేమ్. ఇక్కడ అయితే అక్కడ జెడ్ అనేది చేర్చడం వల్ల జెడ్ ఎంత అంటే జెడ్ కనుక్కున్నాం. ఇక్కడ 14 తర్వాత ఎక్స్, నెక్స్ట్ వచ్చేసి వై అంటే x plus 1, next 18, next 17. వీటి యొక్క సగటు కనుక్కుంటే 14 plus x plus x plus 1 plus 18 plus 17 by ఇవి 5 ఉన్నాయి, ఓకేనా, ఈక్వల్ టు వైకి ఈక్వల్ అన్నారు అంటే ఎక్స్ ప్లస్ 1కి ఈక్వల్. 14 ప్లస్ 1 15, 15 ఒక 35 50, 50 plus 2x equal to 5x plus 5 అవుతుంది. So 50 minus 5 equal to 5x minus 2x, 45 equal to 3x. దాని నుంచి ఎక్స్ వచ్చేసి 15 వస్తుంది. ఎక్స్ అనేది 15 కానీ వై ఏమవుతుంది? ఎక్స్ ప్లస్ 1 అవుతుంది. సో 15 ప్లస్ 1, 15 ప్లస్ 1 ఎంతమ్మా? 16 అవుతుంది. కాబట్టి మధ్యగతం అనేది 16 అవుతుంది. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, 9 విభిన్న రాసుల సగటు 20. గరిష్టంగా ఉన్న 4 రాసులను 2/3 చొప్పున పెంచుతూ కనిష్టంగా ఉన్న 4 రాసుల్ని 8/3 చొప్పున తగ్గించిన ఏర్పడు సగటు అని అడిగారు. ఇక్కడ 9 విభిన్న రాసులు ఉన్నాయమ్మా. 9 విభిన్న రాసుల సగటు 20. 9 విభిన్న రాసుల సగటు 20. 9 విభిన్న రాసుల మొత్తం అంటే 9 ఇంటూ 20 ఎంత వస్తుందమ్మా? 180 వస్తుంది. 4 రాసుల్లో పెరుగుదల ఉందన్నారు. ఎంత పెరుగుదల ఉంది? 2/3 చొప్పున పెరుగుదల ఉంది. అంటే 4 ఇంటూ 2/3 అంటే 8/3 పెరుగుదల ఉంది. 4 రాసుల్లో తగ్గుదల ఉంది కాబట్టి 4 ఇంటూ అది ఎంత తగ్గుదల ఉంది? 8/3. సో మైనస్ రాసే తగ్గుదల కాబట్టి మైనస్ 32/3 అవుతుంది. ఓకే, టోటల్గా ఎంత మార్పు వచ్చిందో కనుక్కుందాం. మార్పు అంటే 8/3 minus 32/3. So 8 minus 32/3 minus 24/3 అంటే 3 ones 3 eights. So minus 8 అనేది మార్పు ఉంది. కాబట్టి 9 రాసుల మొత్తం అంటే 9 రాసుల మొత్తం అంటే 180. అలాగే ఈ మార్పు ఎంత ఉంది? -8. 180 మైనస్ 8 ఎంతమ్మా? 172. కాబట్టి ఇప్పుడు సగటు కనుక్కోవాలి. సగటు అంటే ఏంటి? రాసుల మొత్తము బై రాసుల సంఖ్య.
172 by 9 కాబట్టి 9 19s 171 కాబట్టి 1 మిగులుతుంది, 19 1 బై 9 వస్తుంది. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్. 1 x1 comma x2 comma and so on x10 అంశాల సగటు 20 అని ఇచ్చారు. అలాగే x1 plus 4 x2 plus 8 plus and so on plus x10 plus 40 సగటు ఎంత అన్నారు. చూడమ్మా, x1 plus x2 plus and so on plus x10 by ఇవి 10 అంశాలు కాబట్టి బై 10 వేస్తాం, ఈక్వల్ టు ఎంత ఇచ్చారమ్మా 20. So x1 plus x2 plus and so on plus x10 equal to 20 tens వచ్చేసి 200 అవుతుంది. సో ఇప్పుడు వీటి సగటు కనుక్కుందాం. x1 plus 4 plus x2 plus 8 plus and so on plus x10 plus 40 by ఇవి కూడా 10 అంశాలే ఉన్నాయి. సో ఇవి ఎంత అవుతాయి అంటే వీటిని సపరేట్ చేద్దాం. x1 plus x2 plus and so on plus x10 by 10, అలాగే 4 plus 8 plus and so on plus 40 by 10. So ఇంతవరకు మనకి ఇచ్చారు, ఎంత ఇచ్చారు 20 అని ఇచ్చారు. 20 ప్లస్ ఇక్కడ 4 కామన్ చేస్తే 1 plus 2 plus and so on plus 10 by 10 అమ్మా. So 20 plus 4 by 10 into ఇక్కడ మొదటి 10 పదాల మొత్తం 55. So 5 elevens 5 twos 2 ones 2 twos అమ్మా. 20 ప్లస్ 22 42 వస్తుంది. 42 అనేది ఇక్కడ ఆప్షన్ 2లో ఉంది. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ అవుతుంది. 6 comma 5 plus x comma 32 minus 2x comma 18 మరియు 11ల సగటు 14 అయితే ఎక్స్ విలువ అన్నారు. చూడండి ఇక్కడ 6 ప్లస్ 5 ప్లస్ ఎక్స్ ప్లస్ 32 minus 2x plus 18 plus 11 by ఇవి 5 అంశాలు ఉన్నాయి బై 5 ఈక్వల్ టు 14. 6 ప్లస్ 5 11, 11 32 43, 43 53 61 72, 72 x minus 2x అంటే మైనస్ ఎక్స్, 14 5 వచ్చేసి 70. So 72 minus 70 equal to x. So x అనేది 2 వస్తుంది. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, వరుసగా 5 బేస్ సంఖ్యల సగటు 121 అయితే వాటిలో కనిష్ట సంఖ్య అన్నాడు. 5 సంఖ్యలు ఉన్నాయి అన్నాడు, వాటి సగటు 121 అన్నాడు కాబట్టి మధ్యలో 121 ఉండాలి. దీనికి తర్వాత బేస్ సంఖ్య 123, తర్వాత 125, దీని ముందుది 119, 117. కాబట్టి ఎక్కడ స్టార్ట్ అయిందమ్మా కనిష్ట సంఖ్య ఏంటిది 117. కాబట్టి ఆప్షన్ 2 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, 88, 77, 65, 53 అనేవి వరుస తరగతుల అవరోహణ సంచిత పౌనపుణ్యాలు అయినా 77 సంచిత పౌనపుణ్యం గల తరగతి పౌనపుణ్యం అని చెప్పి అడిగారు. సో 88 అలాగే 77, 65, 53. సో మొదటిది యాజ్ it ఈజ్గా రాసుకుంటాం. ఈ 65లో నుంచి 53 తీసేయాలి. 65లో నుంచి 53 తీసేస్తే ఎంత వస్తుందమ్మా?
8 వస్తుంది. సో 77లో నుంచి 65 తీసేస్తే 12 వస్తుంది. 88లో నుంచి 77 తీసేస్తే 11 వస్తుంది. ఇక్కడ అడిగింది మనకి 77 అమ్మా, 12 ఉంటుంది. So option 2 is right answer. Next one, budget కేటాయింపు గ్రాఫ్ గూర్చి తెలుపుటకు క్రింది వాటిలో ఏది అనువైనది అన్నారు. బడ్జెట్ కేటాయింపుకు సంబంధించి పై గ్రాఫ్ అనేది అనువైంది. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, 40 నుండి 50 వరకు సంఖ్యలని అంకమూలంగా రాయగా వాటి బాహుళకం అన్నాడు. ఇప్పుడు 40 అనేదానికి అంకమూలం అంటే 4 + 0 4 అవుతుంది. 41కి 4 + 1 5, 42కి 4 + 2 6, 43కి 4 + 3 7, 44కి 4 + 4 8, 45కి 4 + 5 9, 46కి 4 + 6 10, 10 అంటే 1 + 0 1, 47కి 4 + 7 11 అంటే 1 + 1 2 వస్తుంది. 48కి 4 + 8 అంటే 12 అంటే 1 + 2 3 అవుతుంది. 49కి 4 + 9 13 అంటే 1 + 3 4, 50కి 5 + 0 5. సో ఇక్కడ రిపీట్ అయింది ఏంటి? 4 5 4 5. కాబట్టి బాహుళకం ఏమవుతుంది? 4 5 అవుతుంది. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్. 4 5 అన్నా 5 4 అన్నా ఒకటే. నెక్స్ట్ వన్, 40 నుండి 100 వరకు సహజ సంఖ్యల సగటు అన్నారు. 40 నుంచి 100 వరకు ఉన్నటువంటి సహజ సంఖ్యల సగటు అంటే మనకి ఇక్కడ 40 నుంచి 100 వరకు మొత్తం 61 ఉంటాయి. అంటే ఎన్ అనేది 61. సో ఎస్ఎన్కు formula n/2 into a plus l. So ఇక్కడ ఎస్ 61 అంటే 61/2 ఇంటూ ఇక్కడ 40 నుంచి 100 వరకు అన్నాడు కాబట్టి 40 + 100 తీసుకోవాలి. మొదటి పదం 40, చివరి పదం 100. సో 61/2 ఇంటూ 140 అవుతుంది. కానీ ఇక్కడ ఎన్ని సగటు అడిగారు కదా, ఇది ఎన్ పదాల మొత్తం. సో సగటు అడిగితే ఇక్కడ ఎన్ని పదాలు ఉన్నాయి? 61 కాబట్టి సగటు అంటే ఏమైందంటే 61/2 ఇంటూ 140/61. ఈ రెండు క్యాన్సిల్ అయిపోతాయి. 2 ones 2 70. So 70 వస్తుంది. 70 అనేది ఇక్కడ ఆప్షన్ 4లో ఉంది. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, హిస్టోగ్రామ్ నందు ఉండనవి అన్నారు. హిస్టోగ్రామ్లో దీర్ఘచతురస్రాలు ఉంటాయమ్మా. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, 20 అంశాల సగటు 12.5 ఇచ్చారు. 20 అంశాల సగటు 12.5, అందులో ఒక అంశం 15కు బదులు -15గా గణించబడిన సరి అయిన సగటు అన్నారు. సో 20 అంశాల మొత్తం అంటే 20 ఇంటూ 12.5, 20 ఇంటూ 12.5 అంటే 250 వస్తుంది. ఒక అంశాన్ని 15కు బదులుగా -15 తీసుకున్నారు. అంటే ఎంత తప్పు జరిగింది? 15 minus of -15 30 తప్పు జరిగింది. కాబట్టి 250 ప్లస్ 30 యాక్చువల్గా ఎంత ఉండాలి? 280 ఉండాలి 20 పదాల మొత్తం.
ఓకేనా? కాబట్టి సగటు అంటే ఏమైందంటే 280 by 20, 0 0 cancel, 2 ones 2 fourteens, 14 వస్తుంది. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్ 3/4 comma 1/2 comma 2/3 comma 5/6 comma 7/12 సగటు అన్నారు. సో ఇక్కడ సగటు అంటే రాసులు మొత్తము బై రాసుల సంఖ్య కాబట్టి వీటన్నిటిని యాడ్ చేసి బై ఎన్ని అంశాలు ఉంటే అంత వేద్దాం. 1 2 3 4 5 ఉన్నాయి. సో ఇక్కడ ఎల్సిఎం వచ్చేసి 12 అమ్మ. 4 త్రీస్ కాబట్టి 3 త్రీస్ 9 అవుతుంది. 2 సిక్సెస్ కాబట్టి 6 1 6, 3 ఫోర్స్ కాబట్టి 4 2 8, 6 టూస్ కాబట్టి 2 5 10, 12 వన్స్ కాబట్టి 1 7 7. ఓకేనా? బై ఎంత ఉంటుంది? 5. సో ఇప్పుడు 9 + 6 15, 15 + 8 23, 23 33 40, 40 by 12 into 5. So 5 ones 5 eights, 4 twos 4 threes. So ఎంత వస్తుందమ్మా? 2/3 వస్తుంది. సో ఇక్కడ 2/3 అనేది ఎక్కడ ఉంది చూడండి అమ్మా, ఆప్షన్ 4లో ఉంది. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ అవుతుంది. Next one x/4, x/3, x, x/5, x/7ల మధ్యగతం 6 అయితే ఎక్స్ విలువ అన్నారు. వీటిని మధ్యగతం కనుక్కునేటప్పుడు అసెండింగ్ ఆర్డర్ కానీ డిసెండింగ్ ఆర్డర్ కానీ రాసుకోవాలి. సో ఎక్స్ అనేది అన్నిటికంటే పెద్దది, తర్వాత x/3, next x/4, next x/5, next x/7. మిడిల్గా ఉన్నది మధ్యగతం. అంటే x/4 అనేది ఎంత ఇచ్చారమ్మా? 6 అని ఇచ్చారు. సో ఎక్స్ ఈక్వల్ టు 6 into 4 ఎంత వస్తుందమ్మా? 24 వస్తుంది. కాబట్టి ఎక్స్ విలువ 24. సో ఆప్షన్ 4 అనేది correct. Next one 1, 22, 333, 4444, 55,555ల సగటు అన్నారు. సో ఇప్పుడు మనం సగటు అంటే వీటన్నిటిని యాడ్ చేయాలి. చూడమ్మా, 5 ఐదులు, 4 నాలుగులు, 3 మూళ్ళు, 2 రోళ్ళు, 1 ఉంది. వీటన్నిటిని యాడ్ చేస్తే 60,355 వస్తుంది. ఇవన్నీ ఉన్నాయి? 1 2 3 4 5 ఉన్నాయి. కాబట్టి బై 5 చేస్తే ఎంత వస్తుందో చూడండి. బై 5 చేస్తే 5 వన్స్ 5 టూస్, అలాగే 0, 5 sevens 5 ones, 12,071 వస్తుంది. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకంలో ఒక వారంలో వినియోగించిన బియ్యం క్రింది విధంగా కలదు. 54.600 కిలోగ్రాములు, 53.250 కిలోగ్రాములు, 45.600 కిలోగ్రాములు, 45 కిలోగ్రాములు, 48 కిలోగ్రాములు మరియు 45.150 కిలోగ్రాములైన మరియు వినియోగం ఒక్కొక్క విద్యార్థికి 150 గ్రాములు ఇచ్చిన సగటున హాజరైన విద్యార్థుల సంఖ్య అన్నారు. కాబట్టి ఇక్కడ సగటు కనుక్కోవాలంటే రాసులు మొత్తం బై రాసుల సంఖ్య వేసుకోవాలి. సో ఇక్కడ 54.600, అలాగే 53.250, 45.600, అలాగే 45 అంటే జీరోస్ పెట్టుకోవాలి, 48, ఇవన్నీ ఇంకోటి చూడము 45.150.
1 2 3 4 5 6 ఇవన్నీ యాడ్ చేస్తే 291.600 వస్తుంది. ఇవి 6 ఉన్నాయమ్మా. కాబట్టి సగటు కనుక్కుందాం, సగటు వినియోగం కనుక్కుందాం. బై 6 వేయాలి. సో 291.6 బై 6 వేయాలి. ఇది సగటు వినియోగం. సగటు వినియోగం ఇక్కడ చూడండి, 6 4s 24, 51 ఉంది. 6 8s 6 6s, so 48.6 వచ్చింది. కానీ ఒక్కొక్క విద్యార్థి 150 గ్రాములు వాడుతున్నారు కాబట్టి ఇది సగటు వినియోగం. ఇప్పుడు సగటు విద్యార్థులు కనుక్కుందాం. సగటు విద్యార్థులు అంటే 48.6 బై ఇక్కడ ఒక్కొక్క విద్యార్థి 150 గ్రాములు వాడుతున్నారు కాబట్టి 150 బై 1000 అంటే 0.150. సో దీన్ని సింప్లిఫై చేద్దాం. డెసిమల్ ఆఫ్టర్ ఒక్క ప్లేస్ ఉంది, ఇక్కడ డెసిమల్ ఆఫ్టర్ 2 ప్లేసెస్ ఉన్నాయి. సో 4860 బై 15 వేయండి. సో 15 3s 45, తర్వాత 36 ఉంది, 15 2s 15 4s. So 324 వస్తుంది. సో 324 అనేది ఆప్షన్ 1లో ఉంది. So option 1 is right answer. Okay, thank you friends. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.